Hi hello welcome to our channel Shreyas Talkies. ఈ వీక్ అంతా ఫ్యామిలీ వీక్ కాబట్టి చాలా ఎమోషనల్స్ ఇందులో అయితే ఉంటాయి. ఈ హౌస్లో ఇప్పుడు రకరకాల అతిథులు వస్తారు, చాలామంది అతిథులు వస్తారు. వీళ్ళందరినీ మీరు ఎంటర్టైన్ చేయటానికి, అలాగే ఆడియన్స్ని కూడా మీరు ఎంటర్టైన్ చేయటానికి మీరు ఒక టాస్క్ అయితే చేయాలి. అది కూడా ఫన్నీ టాస్క్ అనేది చెప్పాడు. అది హౌస్లో పెళ్లి చూపుల టాస్క్ అనమాట. Prerana, Tasty Teja wife and husbands. కూతురేమో రోహిణి, పెద్ద కూతురు రోహిణి, చిన్న కూతురు యష్మి, కొడుకేమో పృథ్వీ. ఇది ఒక ఒక ఫ్యామిలీ. తర్వాత అబ్బాయి తరపున అబ్బాయి ఫ్యామిలీలో అవినాష్ హస్బెండ్, విష్ణుప్రియ వైఫ్, అలాగే గౌతమ్ కృష్ణ కొడుకు. ఇది క్యారెక్టర్స్. ఇవి వీళ్ళందరూ కూడా రోహిణి వాళ్ళ ఇంటికి పెళ్లి చూపులకు వస్తారు. రోహిణిని చూడటాకైతే పెళ్లి చూపులకైతే వస్తారు. పెళ్లి చూపులకు వచ్చినప్పుడు మాత్రం ఫన్ అయితే మామూలుగా లేదు, విపరీతమైన ఫన్ అనమాట. తేజ లుంగి కట్టుకుని అచ్చం వంట మేస్త్రిలాగే ఉన్నాడు అక్కడ. ఏ వీళ్ళేమో ఒక స్లాంగ్లో మాట్లాడుతున్నారు, ఏంటో అదేదో సినిమాలో ఇమిటేషన్ లాగే అనిపించింది నాకు. విష్ణుప్రియ కూడా లాంగ్వేజ్ కూడా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. వీళ్ళిద్దరూ వీళ్ళందరూ కూడా టేస్టీ తేజ ఇంటికైతే పెళ్లి చూపులకు వచ్చారు. మాటల ముందు మాటల తర్వాత ఇది నా భార్య అండి, ఇది నా భార్య అండి అని ప్రేరణ పట్టుకుని గట్టిగా నలిపేస్తున్నాడు అనమాట. మా భార్య అంటే నాకు ఎంతమైన అందమైన భార్య ఉందని చెప్పటానికి ఈ ఉద్దేశంతో ప్రేరణ నా నా భార్య అండి, నా ఒక్కగానొక భార్య అండి అని ఊరికే కామెడీ చేస్తూనే ఉన్నాడు. ఇక్కడ గౌతమ్ ఏం చేశాడు, అమ్మాయి రోహిణి ఆల్రెడీ తనకి లైన్ క్లియర్, ఎప్పుడు కూడా ఎప్పుడు నా వైపు చూస్తాడని చూస్తుంది. ఇక్కడ గౌతమ్ ఏం చేశాడు, పక్కన యష్మిని చూస్తున్నాడు, రోహిణిని వదిలేసి. ఆల్రెడీ మళ్ళీ గొడవలతో చచ్చిపోతున్నాడు. మళ్ళీ ఇది ఈ టాస్క్లో కూడా పక్కనున్న యష్మిని చూస్తున్నాడు, రోహిణిని చూడలే. యష్మి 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 నచ్చింది, యష్మి నచ్చింది అన్నాడు. కానీ అదేమో వాళ్ళు ఏమనుకున్నారు, రోహిణి నచ్చింది అనుకున్నారు. రోహిణి కూడా ఓ మెరుకు తిరిగిపోతుంది. నేను అమ్మాయితో మాట్లాడాలని అంటాడు గౌతమ్. అయితే మా పెద్ద కూతురు సిగ్గుపడుతుంది, అందుకని చిన్న కూతురుని కూడా తీసుకెళ్ళండి అని ఇద్దరిని రూమ్లోకి పంపిస్తాడు. రూమ్లోకి వెళ్ళిన కాడి నుంచి మీరు ఏం చేస్తారు, ఎలా ఏం చేస్తారంటే నేను తింటాను, మా అమ్మ వండి పెడితే తింటాను, అందుకే ఇలా కనపడ్డాను, ఇట్లా రకరకాల కామెడీ అయితే చేశారు. ఈ గౌతమ్ ఏమో ఎంతసేపు యష్మిని మైండ్లో పెట్టుకుని మాట్లాడుతున్నాడు. వీళ్ళిద్దరూ కూడా ఆఖరికి నాకు అమ్మాయి నచ్చిందని చెప్తాడు. నచ్చిందని మొత్తానికి పెళ్లి చూపులు అయితే అయిపోయినాయి. బయటకు వచ్చిన తర్వాత తేజతో అంటున్నాడు అనమాట, అంకుల్ అంకుల్ మీ అమ్మాయికి కొంచెం ఫుడ్ బాగా పెట్టండి, మరీ సన్నగా ఉంది.
ఫుడ్ పెట్టండి సన్నగా ఉందండి. ఇదేంటి మా అమ్మాయి ఆల్రెడీ సన్నగా ఎక్కడ ఉంది, మా అమ్మాయి ఆల్రెడీ బాడీ ఉంది కదా, ఎంత ఇంత బొద్దుగా ఉంది, మళ్ళీ ఇంకా పెట్టమన్నాడు ఏంటి ఏంటి అని తేజ ఆశ్చర్యపోతూ ఉంటాడు అనమాట. ఈ విధంగా అయితే టాస్క్ అయితే బాగా చేశారు. అమ్మాయి నచ్చింది, ముహూర్తాలు పెట్టుకున్నారు అలా అని టాస్క్ని అయితే మంచి బాగా ఎంటర్టైన్ చేశారు. తేజ అవినాష్ అయితే చాలా చాలా తినేశారు ఆ యాక్షన్లో. ఈ టాస్క్ అయితే మొత్తానికి ముగిసిపోయింది. అందరినీ బిగ్ బాస్ ఫ్రీజ్ అవ్వమంటాడు అనమాట. ఆ ఫ్రీజ్ అవ్వటంలో చాలా చాలా ఫన్నీస్ అయితే జరిగినాయి. అయితే ఇక్కడ పృథ్వీ, రోహిణి, పృథ్వీ, విష్ణుప్రియ వాళ్ళకి మంచి మంచి పోజులప్పుడు మాత్రం ఫ్రీజ్ అవ్వమంటే ఇక్కడ రోహిణి కౌంటర్లు వేస్తుంది అనమాట. వీళ్ళకైతే మంచి మంచి పోజులు అప్పుడైతే ఫ్రీజ్ అవ్వమన్నారు, మాకైతే పిచ్చి పిచ్చి ఎటు ఏ పడితే అయితే అప్పుడు మాత్రం ఎలా ఉంటే ఎలా పడితే అలా ఉన్నప్పుడైతే ఫ్రీజ్ అవ్వమన్నారు, వీళ్ళకి మాత్రం పోజులు పోజులు బాగా ఇస్తున్నారు అని అయితే కామెడీ చేసింది. పృథ్వీ మీద పడి విష్ణు అసలు లెగట్లేదు, అసలు ఇదే ఛాన్స్ అదే ఛాన్స్ అనుకున్నాను. ఒకరి కళ్ళలో ఒకరు పెట్టుకుని చూడమన్నప్పుడు ఫ్రీజ్ అవ్వమన్నారు. అక్కడ అయిపోయి ఫ్రీజ్ అయిపోయి అయిపోయినా సరే విష్ణుప్రియ పృథ్వీ మీద పడిపోయి అసలు లెగట్లే, ఇది ఏం ఛాన్స్ దొరికిందిరా బాబు అనుకుంది ఏమనిపించింది. చూసే ఆడియన్స్ కూడా అలాగే అనుకుంటారు, అసలు కదలట్లేదు అక్కడి నుంచి. ఈ ఈ ఫ్రీజింగ్ అయితే మంచి ఎంటర్టైన్ అయితే జరిగింది. కానీ ఇక్కడ జరిగింది అయితే రోహిణి ఫ్యామిలీ వచ్చింది. ఒక బుడ్డోడు వచ్చాడు ఫస్ట్. ఆ బుడ్డోడు వస్తే ఎవరైపోయి బాబు ఎవరి బాబు అంటున్నారు. ఎలా చూస్తే వాళ్ళ అన్నయ్య కొడుకు కొడుకట. తర్వాత వాళ్ళ అమ్మ అయితే వచ్చింది. వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు రోహిణి ఒక కామెడీ చేసింది అనమాట. ఏంటంటే మా అమ్మ చాలా బాగుంటుంది, మా అమ్మ నాకంటే చిన్నది, నాకంటే యంగ్గా ఉంటుంది, నేనే పెద్ద అని కామెడీ అయితే చేస్తుంది. వచ్చిన తర్వాత బాగానే మాట్లాడారు. అయితే అందరినీ పరిచయం చేసింది, అంత బాగానే ఉంది. తర్వాత హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఒక హింట్స్ అయితే ఇచ్చింది వాళ్ళ అమ్మ అయితే, అందరూ బాగా ఆడుతున్నారు, నువ్వు ఇలాగే ఉండు, అందరితో కలిసి ఉండు అని అయితే మాట్లాడింది. కానీ ఇద్దరు మాత్రమే నిన్ను మంచిగా మాట్లాడుతున్నారు, మిగిలిన వాళ్ళందరూ కూడా బయటకు వెళ్తే బయట చాలా ఇదిగా మాట్లాడుతున్నారు, మీ ఇద్దరు తప్ప ఎవరు నీకు సపోర్ట్ లేరు అని అయితే హింట్స్ అయితే ఇచ్చింది. మరి ఆ హింట్స్లో తేజ, అవినాష్ ఉన్నాడని నేనైతే అనుకుంటున్నాను. వీళ్ళిద్దరు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా ఆమెకి వెనకాల మాట్లాడుతున్నారు అన్న టైప్లో అయితే చెప్పింది వాళ్ళమ్మ. అలాగే తేజ తేజ వచ్చిన అమ్మలందరినీ హగ్ చేసుకుంటున్నాడు. మరి ఏం చేస్తాడు, వాళ్ళ అమ్మలు రాలేదు కాబట్టి వాళ్ళ అమ్మ ఏమందంటే విష్ణు రోహిణి వాళ్ళమ్మ నువ్వు నా కొడుకు లాంటివే అని అయితే అని హక్ చేసింది, ఏదో స్వీట్ ఏదో తినిపించింది. తేజ అవినాష్ ఇద్దరు కూడా వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి మాట్లాడారు. మొత్తానికి వీళ్ళిద్దరే అనుకుంటున్నాను నేను. ఈ లోపల ఈ బొడ్డోడితో వీళ్ళందరూ ఆడుకుంటున్నారు. వాళ్ళ అమ్మతో మాట్లాడుతున్నాడు, ఈ బొడ్డోడితో ఆడుకుంటే తేజ మధ్యలో ఏం చేశాడంటే చిన్నత్త చిన్నత్త అంటున్నాడు రోహిణిని. ఇక్కడ ఏం ఏం చేశాడు, అరే చిన్నమావయ్య చిన్నమావయ్య అని పిలవరా అన్నాడు. ఇప్పుడు దాకా ఈ ట్రాక్లోకి రాలేదు పంప, సడన్గా ఎందుకు వచ్చిందో మరి తేజకి చిన్నమావయ్య చిన్నమావయ్య అని పిలవంటే ఆడేమో చిన్నమావయ్య అని పిలిచాడు. సరే వచ్చింది వీళ్ళు బయటకైతే వస్తున్నా, వచ్చినప్పుడు చిన్నత్తను పిలవరా అంటే చిన్నత్తను పిలిచాడు. మరి చిన్నమామయ్య ఎవర్రా అంటే నువ్వే అన్నాడు. ఇదేంటి ఇక్కడ రోహిణి అయితే పడి పడి నవ్వుతుంది, ఇదేంటి ఇది ఎప్పుడు మొదలు పెట్టావు నువ్వు ఇది అని కింద పడి ఒకటే నవ్వు. ఈ కొత్త ట్రాక్ ఎక్కడి నుంచి వచ్చిందిరా అని తను భయపడింది. ఆల్రెడీ గౌతమ్తో ట్రాక్ అయ్యారని తను నానా విశ్వ ప్రయత్నాలు చేస్తుంది, మధ్యలో ఈ ట్రాక్ ఏంట్రా అని భయపడింది అనమాట. మొత్తానికైతే ఇది ఎంటర్టైన్మెంట్గా అయితే ముగిసింది. చూద్దాం రేపు హౌస్లోకి ఎవరి పేరెంట్స్ వస్తారు. అయితే మనకు ఆల్రెడీ చూసాం, నబీల్ గార్డెన్ ఏరియాలో తిరుగుతున్నప్పుడు ఒక ర్యాకెట్లు వేశారు. ఆ ర్యాకెట్లు ఒక మూడు ర్యాకెట్లు వేశారు. ఆ ర్యాకెట్లో మగలై మగలై అని రాసింది. మగలై అని ఎవరిని పిలుస్తారో మనందరికీ తెలుసు. అయితే బహుశా యష్మి వాళ్ళ పేరెంట్స్ వస్తారు అని మనకి అర్థమవుతుంది. రేపు రోజున వచ్చే ఫ్యామిలీలు వాళ్ళకి ఏం విధమైన హింట్స్ ఇస్తారు అని అయితే మనం చూద్దాం. యష్మి వాళ్ళ నాన్నగారు అయితే వచ్చారు.